Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు, అలాగే కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా టమాటా ధరలు అయితే అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 21వ తారీఖున మార్చి నెల 2025 సంవత్సరం. ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. మామూలుగా అనంతపురం మార్కెట్లో మండీలు చూసుకుంటే కనుక 26 మండీలు అయితే ఉన్నాయి. అందులోనూ ఈ సరుకు 5 మండీలకి అయితే దిగుమతి అయింది. ఎంత ధరలు ఉన్నాయనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఒక ఓవరాల్గా చూసుకుంటే కనుక టమాటా ధరలు అనేది 30 రూపాయల నుంచి 50 రూపాయలు, 80 రూపాయలు సెకండ్ క్వాలిటీ. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 100 రూపాయల వరకు అయితే పోయింది ఫ్రెండ్స్. అలాగే కాయలు ఎండకి చాలా సరుకు కూడా తక్కువగా రావటం వల్ల, తర్వాత కాయలు కూడా క్వాలిటీ లేని దానివల్ల 100 రూపాయలు టాప్ ధరలో అయితే నిలిచింది అనంతపురం మార్కెట్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు నాసుకాయ, కలికిరి మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 100, 110, 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక కలికిరి మార్కెట్లో 120 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టమాటా ధరలు అనేది చాలా డౌన్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, పెరగట్లేదు. పెరిగితే కూడా 10 రూపాయలు లేదా తగ్గినా 10 రూపాయలు అట్లా ఆ టైప్లో ఉన్నాయన్నమాట ధరలు అనేది. అట్లా గాలిగాను పెరగలేదు, గాలిగాను తగ్గకుండా అదే రేట్లలో ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.